M NEWS కి స్వాగతం. 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో మండపేట పట్టణంలోని మెహర్ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు 100కు 100% ఉత్తీర్ణత సాధించడంతో పాటు అత్యుత్తమ ప్రతిభ కనబరచడం చాలా సంతోషంగా ఉందని అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని సత్కరించి వారికి మిఠాయిలు తినిపించిన అనంతరం ప్రిన్సిపల్ కట్టమూరి అబ్బులు మీడియాతో అన్నారు. మండపేట పట్టణం తాపేశ్వరం రోడ్లో ఉన్న మెహర్ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 10వ తరగతి పరీక్షలు రాసిన 39 మంది విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారు. వీరిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన లక్ష్మీ ప్రసన్న 590 మార్కులు, చరణి 582, శ్రావ్యశ్రీ 582, నందిని 579, రామ్ చరణ్ 579 మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన తమ విద్యార్థులను ఈ రోజు మెహర్ విద్యానికేతన్లో ప్రిన్సిపల్ కట్టమూరి అబ్బులు, ప్రధాన ఉపాధ్యాయులు పులగుర్త వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు కుమార్, జీవీఆర్ సురేష్, మీరా, ప్రవీణ, సంధ్యాంజలి విద్యార్థులకు శాలువాలు కప్పి మిఠాయిలు తినిపించి పచ్చని మొక్కల్ని ఇచ్చి వారిని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మీడియాతో మాట్లాడుతూ తమ విద్యార్థులు 10వ తరగతి పరీక్ష ఫలితాలు అత్యుత్తమ ప్రతిభ కనబరచడం చాలా సంతోషంగా ఉందన్నారు. వారు ఉన్నత చదువులు చదువుకునేందుకు కావలసిన సూచన సలహాలు తమ ఉపాధ్యాయ బృందం ఎప్పుడు కావలసిన అందిస్తామన్నారు. వీరు ఇంకా బాగా చదువుకుని మంచి ప్రయోజకులై తాము చదువుకున్న పాఠశాలకు, తమ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అలాగే సన్మానం పొందిన విద్యార్థులు మాట్లాడుతూ తమ పరీక్షల్లో ఇంత మంచి ఉత్తీర్ణత సాధించడానికి తమ ఉపాధ్యాయులు అండదండలు, తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే తమకు సాధ్యమైందన్నారు. రాబోయే రోజుల్లో తాము ఇంకా బాగా చదువుకుని మంచి ప్రయోజకులు అవుతామని ధీమా వ్యక్తం చేశారు.
మెహర్ విద్యానికేతన్ స్కూల్లో 24-25 విద్యా సంవత్సరానికి మన 10th class పిల్లలు 39 మంది హాజరయ్యారు. అందరూ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యారు. దీంట్లో జె లక్ష్మీ ప్రసన్న 590 మార్కులతో టాప్గా నిలిచింది. ఆ తర్వాత ఎం చరణి 582 మార్కులు, శ్రావ్య 582, ఏబిటి నందిని 579, శ్రీరామ్ చరణ్ 579 మార్కులు టాప్గా నిలిచారు. వీళ్ళే కానీ మిగిలిన పిల్లలు కూడా మంచి మార్కులతో పాస్ అయ్యారు. వీళ్ళందరినీ కూడా ఈ రోజున మన స్కూల్ తరపున చిన్న సన్మానం చేయించడం జరిగింది. ఈ తర్వాత చదువుల్లో కూడా వీళ్ళకి తర్వాత కాలంలో కూడా వీళ్ళకి మన స్కూల్ తరపున ఏవైనా సలహాలు సూచనలు ఇవ్వాలంటే తప్పనిసరిగా మా టీచర్స్ యొక్క ప్రోత్సాహం తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఫ్యూచర్లో మంచి స్థానాలు చేరుకోవాలని కోరుకుంటున్నాం. ఈ తర్వాత చదువుల్లో కూడా వీళ్ళు ఎంతో ప్రయోజకులయ్యి మన ఊరికి, మన తల్లిదండ్రులకి, అలాగే మన దేశానికి, రాష్ట్రానికి కూడా ఎంతో పేరు తీసుకురావాలని, మన స్కూల్కి కూడా ఎంతో పేరు తీసుకురావాలని కోరుతున్నాం.
ప్రసన్న, నేను మెహర్ విద్యానికేతన్ స్కూల్లో చదువుకున్నాను. ఈరోజు నాకు 10th 590 marks వచ్చాయి. దీనికి కారణం మా యొక్క టీచర్స్ అండ్ మరియు మా పేరెంట్స్ సపోర్ట్. నా టీచర్స్ నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ thank you so much.
Charan. నేను ఎల్కేజీ నుండి కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాను. మా స్కూల్ పేరు మెహర్ విద్యానికేతన్. ఈరోజు నాకు 10th క్లాస్లో 600 మార్క్స్కి 582 మార్కులు వచ్చాయి. దీని అంతటికీ కారణం నా తల్లిదండ్రులు మరియు నా ఉపాధ్యాయులు. నా ఉపాధ్యాయులు నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి గల కారణం నా ఉపాధ్యాయులు మరియు నా తల్లిదండ్రులు. ఫ్యూచర్లో కూడా ఇంకా నేను రాణించాలని
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.